నెల్లూరు పొగతోటలో గల స్టార్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత మోకాళ్ళ వ్యాధుల అవగాహన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ ఎముకలు, కీళ్లు వ్యాధుల నిపుణులు డాక్టర్ శివశంకర్ గారు మాట్లాడుతూ ప్రస్తుత మనిషి జీవనశైలి విధానంలో చాలా మార్పులు వచ్చాయని, చాలా వరకు అనారోగ్యాలకు ఈ మార్పులు కారణంగా మారుతున్నాయన్నారు. వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ సమస్యలతో బాధపడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉందన్నారు. ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారి సంఖ్య మగవాళ్ళ కన్నా ఆడవారిలోనే ఎక్కువగా ఉన్నాయన్నారు. తాను చాలా మందికి మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్స చేశామని అన్నారు. ఈ అవగాహన శిబిరంలో మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయో వివరించారు.
Hello, good morning. Uh, My name is Doctor Shivashankar Reddy, Senior Consultant Orthopedic Surgeon in Star Hospital, Nellore. Today I am going to discuss about a topic, knee osteoarthritis. అసలు మో నీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఏంది? మోకాల్లో గుజ్జు అరుగుదల అవ్వడాన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. ఆ, అది మోకాల్లో ఎక్కువగా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ టాపిక్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాము. ఆ మోకాలు అరుగుదల ఎందుకు వస్తుంది, ఏ ఏజ్లో వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. మోకాలు అరుగుదల రావడానికి గల రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకుంటే అందులో జెనెటిక్గా రావచ్చు, అంటే ఇంట్లో వాళ్ళకు ముందు జనరేషన్లో ఉన్న వాళ్ళకు రావడం వలన కూడా రావచ్చు ఒకటి. తర్వాత age forty forty five years తర్వాత జాయింట్ మీద రిపిటేటివ్ స్ట్రెస్ అవ్వడం వలన కూడా రావచ్చు. తర్వాత ఒబేసిటీ ఉండడం వలన రావచ్చు. ఫీమేల్స్లో ఎక్కువగా వస్తుంది మేల్స్తో కంపేర్ చేస్తే. ఇంకా అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు కూడా రావచ్చు అనమాట. ఓకే, ఇందులో స్టేజెస్ తీసుకుంటే అంటే సిమ్టమ్స్, క్లినికల్ ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది, తర్వాత స్టేజెస్, ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేద్దాము. సిమ్టమ్స్ అనేటివి మోకాల్లో ఆ, అరుగుదల అవ్వడం వలన ఫస్ట్ నొప్పి వస్తుంది, వాపు ఉంటుంది, మోకాలు జాయింట్లో సౌండ్ వస్తుంది. ఇంకా కొంచెం అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మోకాలు వంకర పోవడం అనేది ఉంటుంది. కొన్ని ఇంకా కొన్ని రోజులు పోయినప్పుడు ఆల్మోస్ట్ పేషెంట్ బెడ్ రిడన్ అవుతారనమాట. సో ఇంత లెవెల్ ఆఫ్ డిఫికల్టీస్ ఉంటాయన్నమాట. ఇది తర్వాత స్టేజెస్ తీసుకుంటే mild, moderate, severe and very severe or advanced osteoarthritis అని ఉంటాయన్నమాట. ఆ, మన అర్లీ స్టేజెస్లో అంటే stage one, stage two and early part of stage త్రీలో ఎలా ఉంటుందంటే మనకు మెయిన్గా ట్రీట్మెంట్ వస్తే మెడికేషన్స్, తర్వాత లైఫ్ స్టైల్ మాడిఫికేషను, ఇంజెక్షన్స్ ఉంటాయన్నమాట. మెడికేషన్స్ నార్మల్ పెయిన్ కిల్లర్స్ ఇవి ఉంటాయన్నమాట. తర్వాత గుజ్జు పెరగడానికి ఉన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి, మెడికేషన్స్. అవి ఎర్లీ పార్ట్ ఆఫ్ the ఆస్టియోఆర్థరైటిస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఏంది అంటే, ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉన్న పర్సన్ వెయిట్ తగ్గడం, ఎక్కువగా వాకింగ్ చేసే పర్సన్ కొంచెం వాకింగ్ తగ్గించుకోవడం, తర్వాత ఆ, మనము ఇండియన్ టాయిలెట్ ఎక్కువ యూజ్ చేస్తాం, దాని వలన కూడా మోకాల మీద స్ట్రెస్ ఎక్కువ పడుతుంది అనమాట. దాని వలన అరుగుదల అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనకు ఆ, మోకాల్లో లైక్ స్టెప్స్ ఎక్కడము, స్టెప్స్ ఎక్కడం వలన ఫోర్ టైమ్స్ మోకాల మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. దాని వలన కూడా గుజ్జు డ్యామేజ్ అయ్యేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఈ కింద ఇండియన్ టాయిలెట్లో కూర్చోవడము, మోకాళ్ళు ఆ, మెట్లు ఎక్కడము, ఇవన్నీ మనము తగ్గించుకోవాలి. తగ్గించుకోవడంలో మనకు దాంతోపాటు కొంచెం క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, మోకాల్లో ఉన్న కండరాలని స్ట్రెంథన్ చేసుకోవడం వలన ఆర్థరైటిస్ అనేది ఫాస్ట్గా డెవలప్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇంజెక్షన్స్కి వస్తే అవన్నీ టెంపరరీ టెంపరరీ ఇంజెక్షన్స్ ఆ స్టేజ్లో కొంచెం బెనిఫిట్ ఇస్తాయి. Whether it is local steroid injection అవ్వచ్చు, పిఆర్పి ఇంజెక్షన్స్ అవ్వచ్చు, హైలురోనిక్ యాసిడ్ ఇంజెక్షన్స్ అవ్వచ్చు. వన్స్ అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత ఒకటే ఆప్షన్ ట్రీట్మెంటు, అది total knee replacement. Total knee replacement surgery గురించి ఆ, అనేది చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. అంటే చేపించుకోవచ్చా లేదా, ఏ ఏజ్లో చేపించుకోవచ్చు? ఇప్పుడు ఏజ్ లిమిట్ అనేది ఉండదన్నమాట. మనము స్టేజ్ ఎంత ఉంది ఆర్థరైటిస్, ఏ స్టేజ్లో ప్రజెంట్ అయ్యారు పేషెంట్, ఎంత డిఫికల్టీస్ ఉన్నాయి, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఎంత ఎఫెక్ట్ అయింది అనే దాన్ని బట్టి మనము సర్జరీకి వెళ్ళాలా లేదా అనేది చెప్తాము. సర్జరీకి వెళ్ళే ముందు మనము physician, cardiologist opinion with all investigations అనేది కంపల్సరీ చేస్తాము. రిస్క్ ఎంత ఉంటుంది అనేది చూస్తాము. ఎందుకంటే ఇది quality surgery, it is not a life saving surgery, okay. మోకాళ్ళ మార్పిడి అంటే ఎంత ఖర్చులో చేయొచ్చు, ఎందుకు కొంతమంది ఆ, కొంచెం తక్కువ అమౌంట్కే చేస్తారు, కార్పొరేట్స్లో ఎక్కువ అమౌంట్ చేస్తారు, ఎందుకు ఈ డౌట్స్ ఉంటాయి అంటే it depends on the implant, it depends on quality of care అనమాట. సో దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఓకే.